VTV Telangana news కి స్వాగతం.
ఎల్బీ నగర్ కామినేని పక్కన గల ఎగ్జిబిషన్ గ్రౌండ్ వెనకాల జాన్సన్ గ్రామర్ స్కూల్ సమీపంలో ప్రొప్రైటర్ శ్రీనివాస్ గౌడ్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన ఎస్ఎస్ కార్స్లో అన్ని రకాలైన సెకండ్ హ్యాండ్ కార్లు అందుబాటు ధరల్లో విక్రయిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రొప్రైటర్ శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, మా వద్ద అన్ని రకాలైన సెకండ్ హ్యాండ్ కార్లు సేల్స్, పర్చేస్, ఎక్స్చేంజ్ చేస్తామని అన్నారు. అలాగే ఫైనాన్స్, ఇన్సూరెన్స్, ఆర్టీఓ పనులు చేస్తామని తెలిపారు. మా దగ్గర మంచి కండిషన్లో ఉన్న వెహికల్స్ మాత్రమే ఉంటాయని, నమ్మకంతో కూడిన సేవలే మా లక్ష్యమని అన్నారు. కస్టమర్ ట్రాక్ మంచిగా ఉంటే డౌన్ పేమెంట్ కూడా చాలా తక్కువగా ఉంటుందని తెలిపారు. పన్నెండేళ్ల అపార అనుభవం మాకు ఉందని, ఇప్పటి వరకు ఎన్నో కార్లు సేల్ చేశామని, వేలాది మంది హ్యాపీ కస్టమర్లు ఉన్నారని, గూగుల్ అండ్ ఓఎల్ఎక్స్ ఇతర వెబ్సైట్లో మా డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చని, ఫోన్ ద్వారా అయితే nine one eight two six five zero zero eight six నెంబర్కు సంప్రదించాల్సిందిగా సూచించారు.
నమస్కారం అండి, నా పేరు శ్రీనివాస్ గౌడ్. ఇక్కడ ఎల్బీనగర్ ఎస్ఎస్ కార్స్ అండి మాది. మా ఆఫీస్ అడ్రస్ వచ్చేసి ఎల్బీనగర్ కామినేని దగ్గర జాన్సన్ గ్రామర్ స్కూల్ గల్లీలో ఉంటుంది. ఆ, కామినేని ఫ్లైఓవర్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అండి మాది. సెకండ్ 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 రోలోనే ఉంటుంది మాది. ఆ, మేము ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఫీల్డ్లో ఉన్నాము. మాది second hand cars sales and purchase and finance and R T A, insurance, vehicle సంబంధించిన ఆల్ వర్క్స్ మా దగ్గర చేయబడునండి. మీకు మా దగ్గర ఆల్ మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫర్దర్గా మీకు ఏమైనా మోడల్స్ కావాలన్నా కూడా మేము తెప్పిస్తామండి. మార్కెట్లో మీ దగ్గర ఏమైనా ఎక్స్చేంజ్ మోడల్ ఉన్నా కానీ మా దగ్గర ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అండి. ఆ, మీకు ఫైనాన్స్ కావాలన్నా ఆల్మోస్ట్ ప్రొఫైల్ బాగుంటే హండ్రెడ్ పర్సెంట్ ఫండింగ్ కూడా ఇప్పిస్తాము. కస్టమర్ ప్రొఫైల్ బట్టి ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ కూడా మన లోన్ చేయబడునండి మన దగ్గర. ప్లస్ మినిమం డౌన్ పేమెంట్లో కూడా మేము వెహికల్ కస్టమర్కి ఇస్తున్నామండి. మా దగ్గర వచ్చేసి సర్వీసు పికప్ అండ్ డ్రాపింగ్ కూడా సర్వీసు అవైలబుల్ ఉందండి. మీరు కావాలంటే మా వచ్చి మా గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు అండి. మాది ఆఫీస్ అడ్రస్ వచ్చి ఎస్ఎస్ కార్స్ అని ఉంటుంది. ప్లస్ మీది మన ఓఎల్ఎక్స్ లో ఉందండి. మాది కార్దేకోలో కూడా వెబ్సైట్ లో ఉంటుంది మా కంపెనీ, మా ఎస్ఎస్ కార్ ఆఫీసు. ఫర్దర్ గా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా కాంటాక్ట్ కావచ్చు అండి. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine one eight two six five double zero eight six మా నెంబరు. మీరు డైరెక్ట్ డైరెక్ట్ రావాలన్నా కూడా రావచ్చు అండి. మాది కామినేని దగ్గరలో ఉంటుంది ఆఫీసు. Thank you అండి, thank you very much.